అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా వాడి వేడిగా కొనసాగుతూ ఉన్నాయి. అధికార పార్టీలోను ప్రతిపక్ష పార్టీలోను రాజీనామాల పర్వాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాగే ఈ ఎలక్షన్లు అయిపోయేదాకా రాజీనామాలు నాయకులందరూ కూడా చేస్తూ ఉంటారు. ఈ రాజీనామాల వల్ల స్థానికంగా ఉండేటువంటి ప్రజలపైన, ఓటర్లపైన, సామాన్య జనం పైన ఏమాత్రం ప్రభావితం చూపిస్తుంది, వాటి వల్ల ఎవరికి లాభం అనేటువంటి అంశాలను కొద్దిగా క్షుణ్ణంగా మనం గాన పరిశీలించినట్టయితే, గతంలో పాతతరం నాయకులు సిద్ధాంతాలను విభేదించి వారు తీసుకునేటువంటి నిర్ణయాలను విభేదించి పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఈ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో అది నడవట్ల. అసలు సిద్ధాంతాలు కూడా తెలియనటువంటి వాళ్ళు నాయకులుగా చలామణి అవుతున్నారు. అది ఒక సపరేట్ పాయింట్. కానీ ఒక విషయాన్ని గాన బాగా గాన అబ్జర్వేషన్ చేస్తే ఎవడు అలాంటి ప్రజల కోసం రాజకీయ పార్టీల్లోకి వెళ్తాము, ప్రజల కోసమే మా జీవితం త్యాగం చేయడానికి వచ్చినాము అని చెప్పి చెప్తారు. అవి మాటల వరకే ఉన్నాయనేటువంటి వాడు రాజీనామా చేసేటప్పుడు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒకే ఒక విషయం బాగా అబ్జర్వేషన్ చేయండి. నీవు ఒక పార్టీ నుండి ఒక పార్టీని రాజీనామా చేసేటప్పుడు ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు, వాళ్ళ బైలా ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా చేస్తా ఉన్నారు కాబట్టి నేను ఈ పార్టీని వీడుతున్నానని చెప్పాలి. నీ టికెట్ కోసం, నీ యొక్క దానికోసం, లేకపోతే నీకు ఉండేటువంటి స్వార్థపూరితమైనటువంటి రాజకీయాల కోసం ఇంకొక పార్టీ ఒక వారం రోజులు, ఇంకొక పార్టీ ఒక వారం రోజులు, ఇలా ఎన్ని రోజులు అని చెప్పేసి కాలయాపన చేస్తారు. ప్రజలు ఈ విషయాల్లో చాలా చైతన్యవంతం కావాలా. మీరు గాన చైతన్యం కాకుండా ఇలాంటి ఆ నాయకులకు అందరికీ జేజేలు కొట్టేంత వరకు ఇలాగే ఉంటుంది. ప్రతి ఒక్కడికి ఒక పది ఇరవై మంది కావడం, వాడిని నాయకుని చేయడం, వాడికి జేజేలు పలకడం, దానివల్ల ఏమాత్రం ఉపయోగం ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటి, ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపుగా అంతకంటే ముందర రెండు కుటుంబాలు ఒకరో ఇద్దరో ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ఆరేడు మంది అయినారు. ఈ పోటీలో ప్రజలపైన ఇంకా పన్నుల భారం కానీ ఇంకొక భారం కానీ పడతానే ఉంది, కానీ వారికి ఏమి విముక్తి అయితే కలగట్లేదు కదా. మళ్ళా నాయకత్వము పెరిగినప్పుడు ప్రజల సంక్షేమం పెరగాలి. ప్రజల సంక్షేమం పెరుగుతూనే ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి, స్థితిగతులన్నీ కూడా మార్పు రావాలి. అందరూ కూడా దారిద్ర ద్రవ్యరేఖ నుండి ముందరికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు అలాంటివి ఏమీ కానీ జరగట్లే. నాయకులుగా చలామణి కావడం, వాళ్ళ ఆస్తులు విపరీతంగా పెంచుకోవడం, వాడు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇలా ఆలోచన చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్ తరాలకు ఎలాంటి భారం కూడా పడదు. భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని మీరు గాన అలాంటి ఆశావాదులకు మీరు గాన స్వస్తి పలకకపోతే సమాజం ఇంకా క్షీణించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా అలాగే జంపింగ్ జపాంగ్లకు మీరు ఆ జేజేలు పలకకుండా ఎవరైతే స్థానికంగా ఉండేటువంటి సమస్యలు కానీ లేకపోతే ప్రజల బాగు కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళకు జేజేలు పలకండి. అంతేగాని ఇలాంటి వారికి అందరికీ ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, నిన్న లేదు మొన్న వారం రోజుల కిందటనే అనుకుంటా అంబటి రాయుడు జాయిన్ అయినాడు, రిజైన్ అయినాడు, ఇంకా అంతే. ఇంకా ఏ అంతకంటే ముందర ఏంటి, నేను క్రీడలను అది చేస్తా ఇది చేస్తా, ఏం చేసేది ఏమి ఉండదు. వాళ్లకు కరెక్ట్గా సిద్ధాంతం ఎప్పుడైతే నమ్ముకొని వస్తాడో సిద్ధాంతాల ప్రకారం నేను ఈ దానికోసం పనిచేస్తానని చెప్పేసి రాజకీయాల్లో లేక రావాలి. కానీ ఎవరో ప్రేరేపించారనో ఒకరికి ఆకర్షితులయ్యో ఇలాంటివన్నీ కూడా మాటలు చెప్పేంత వరకే ఉంటాయి కానీ ఇంకా వేరే రకంగా అయితే ఉండదు. అలాగే కేశినేని నాని, ఇలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే కిందకి వెళ్తూ ఉంటే ఇంకా ఉన్నాయి. ఇంకా రేపటి నుండి కూడా చాలామంది రాజీనామాలు చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోజు రేపు ఇంకొకటి థర్డ్ లిస్ట్ ఏదో ప్రకటిస్తూ ఉన్నారు. టీడీపీ వాళ్ళు కూడా అభ్యర్థులను ప్రకటిస్తూ ఉన్నారు. ఎవరికైతే సీట్లు అయితే ఉండవు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒకే ఒక దానికి సిద్ధపడ్డారు. ఏంటి, ఓ రావడము, అది లేదు ఇది లేదు అది ఇది అని చెప్పేసి ఒక మసి మసి మార్క మారడికాయ చేసి ప్రజలందరిని కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలారా మీరందరూ కూడా బాగా ఆలోచన చేయండి. ఇంకొక విషయం, వీరందరూ కూడా వీళ్ళ వల్ల ఏమాత్రం ఉందని చెప్పేసి మీడియా కూడా వీళ్ళందరినీ అంత టెలికాస్ట్ చేస్తూ ఉంది. వీరందరినీ కూడా వారికి ఎలాంటి సిద్ధాంతాల పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళను, ఎలాగ బైలా ప్రకారం పనిచేయనటువంటి వాళ్ళందరినీ ఎందుకు మీడియా కూడా అంతరణంగా హైలైట్ చేసి చూపిస్తూ ఉంది? కాబట్టి ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ట్రాపుల్లో ఎప్పుడే కానీ పడొద్దు ప్రజలారా. మీరు ఎప్పటికెప్పుడు వాటన్నిటిని అధిగమిస్తూ ముందరికి వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. సెకండ్ వచ్చేసి ఏంటంటే సెకండ్ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్లో వాడుకు మాట్లాడుకుందాం.